దారి జోడు దుమ్ము జోడు మామ దున్నపోతుల బేరే జోడు. దారి జోడు దుమ్ము జోడు మామ దున్నపోతుల బేరే జోడు. కమలపూడి కమలపూడి కట్ట మింద మామ కన్నె పిల్లల జోరే జోడు. కమలపూడి కట్ట మింద మామ కన్నె పిల్లల జోరే జోడు. బులుగు చొక్కా వేసినవాడా పిలగా చిలక ముక్కు చిన్నవాడా. బులుగు చొక్కా వేసినవాడా పిలగా చిలక ముక్కు చిన్నవాడా. చక్కని చొక్క చక్కని చొక్క దక్కే చూడు మామ చిత్ర కన్ను చిన్నవాడా. చక్కని చొక్క దక్కే చూడు మామ చిత్ర కన్ను కొంటేవాడా. చిత్ర కన్ను కొంటేవాడా, చిత్ర కన్ను కొంటేవాడా. మేడలోని కుర్రదాని పిలగా, మేడలోని కుర్రదాని పిలగా ముగ్గులోకి దింపినవు. మేడలోని కుర్రదాని పిలగా ముగ్గులోకి దింపినవు. నిన్ను కోరి నిన్ను కోరి వన్నెలాడి లైలా పేట దాటి కోట జేరే. నిన్ను కోరి వన్నెలాడి లైలా పేట దాటి కోట జేరే, పేట దాటి కోట జేరే.